రాబోయే ఎన్నికల దృష్టిలో ఉంచుకొని మరోమారు ఉత్తరాంధ్ర ప్రజలలో ఓట్లు కొల్లగొట్టడానికి జగన్మోహన్ రెడ్డి గారు విశాఖ రాజధానిగా ఉంటుంది రేపు ఎన్నికల తర్వాత ఇక్కడి నుంచే ప్రమాణ స్వీకారం చేస్తాను క్యాపిటల్గా కూడా ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా కూడా దీన్ని కొనసాగిస్తామని చెప్పి ఆయన మళ్ళీ ప్రకటించాను అంటే ఇప్పటికే నువ్వు ఏదైతే మూడు రాజధానులు అన్నావో ఆ బిల్లు ఉపసంహరించుకున్నావు కోర్టులో కూడా నీకు స్పష్టంగా వ్యతిరేకంగా వచ్చింది నీవు అక్కడ అమరావతి రాజధాని అభివృద్ధి చేయలేకపోయావు మరోవైపు కర్నూలులో న్యాయ రాజధాని చెప్పి కనీసం హైకోర్టు అక్కడ పెడతాననే కూడా ఢిల్లీకి ప్రపోజల్ కూడా పంపలేకపోయావు ఆ రకంగా ఆ రకంగా రాయలసీమ ప్రజలను మోసం చేశావు అమరావతి ప్రజలు నిట్ట నిర్వహణ ముంచావు మళ్ళీ ఇప్పుడు ఉత్తరాంధ్రలో ఓట్ల కోసం విశాఖ రాజధాని డ్రామాలు అడుగుతా ఉన్నావు నువ్వు ఐదేళ్లలో ఏమి చేయలేకపోయినావు ఈ రాష్ట్రంలో ఒక ప్రాజెక్టు కానీ ఒక పరిశ్రమ కానీ ఏది కూడా అభివృద్ధి చేయలేని అసమర్థుడిగా మిగిలిపోయి ఇవాళ ప్రజలు ఓట్లు వేసే పరిస్థితి లేనప్పుడు మళ్ళీ మూడు రాజ్యాల పేరుతో ప్రాంతీయ తత్వాన్ని రెచ్చగొట్టడానికి తద్వారా ఓట్లు లబ్ధి పొందడానికి నీవు నాటకాలు ఆడుతూ ఉన్నావు ఇది ఏ రకంగా కూడా ప్రజలు ఆక్ర ఆమోదించరు ఎందుకంటే దాదాపు గత నాలుగు సంవత్సరాలుగా అమరావతి రైతులు అక్కడ పోరాటం చేస్తూనే ఉన్నారు రాష్ట్ర ప్రజలందరూ కూడా అమరావతి రాజధానిగా ఉండాలని కొనసాగ కోరుతూ ఉన్నారు నిజంగా నీకు నీవు చెప్పే దానిపై నీకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా నువ్వు మూడు రాజధానులు అజెండాలో పెట్టు నీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి ఆ పేరు మీదుగా ఓట్లు అడుగు మళ్ళీ నీకు అధికారం వస్తే ఖచ్చితంగా నువ్వు పెట్టుకోవచ్చు కాబట్టి ఏమంటే గతంలోనే నువ్వు మోసం చేశావు అంతకుముందు ఏనాడు మూడు రాజధాని రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు మాట్లాడలేదు పైగా నీ పాదయాత్రలో చాలా క్లియర్గా చెప్పావు చంద్రబాబు నాయుడు ఇక్కడ రాజధాని కట్టలేకపోతా ఉన్నాడు నేను వస్తే రాజధాని కడతానని చెప్పావు బ్రహ్మాండమైన రాజధాని కడతానన్నావు ఆ రకంగా గతంలో మోసం చేసి మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా మోసం చేయడానికి ఓట్లు పొందడానికి నువ్వు ఎత్తుగడలు వేస్తున్నావు తప్ప నీ హయాంలో విశాఖపట్నం అభివృద్ధి కాలేదు విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేట్ పరం చేస్తూ ఉంటే మాట్లాడలేని ఒక చేత కానీ దద్దమ్మగా మిగిలిపోయినావు విశాఖ నగరంలో కబ్జాలు చేసుకుంటా ఉన్నావు అక్కడ ఎలాంటి డెవలప్మెంట్ చేయలేకపోయినావు కనీసం ఒక స్కూల్ కట్టాలా ఒక కాలేజీ కట్టాలా నువ్వేమీ చేయలే ఆంధ్రప్రత సర్వనాశనం చేశావు విశాఖ అభివృద్ధికి కూడా నీవు ఒక ఆగర్భ శత్రువుగా తయారైనవు కాబట్టి ఏమంటే రాష్ట్రంలో అభివృద్ధి ఎక్కడా జరగడం లేదు మూడు ముక్కలు ఆట ఆడి మళ్ళీ ఓట్లు పొందాలని చెప్పి పగటి కళ్ళు అంటా ఉన్నావు ప్రజలు అన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు తప్పకుండా రాబోయే ఎన్నికలు నీకు బుద్ధి చెప్తారని చెప్పి కూడా స్పష్టంగా ప్రకటిస్తా